ఆత్మా నిత్య నీరాజనం మంగాని తల్లికి నీరాజనం అంబానీకి గో మంగళం త్రికాళమండుదేవి నేకి గో మంగళం జయా జయ మంగళం నిత్య సభమంగళం మంగళం కోసలేంద్రాయ మహనీ గుణాత్మని చక్రవతి మనోజాయ సార్వోమాయ మంగళం సత్యపదా పరిపాలయనం యాయన మార్గేణ మహీ మహే సో బ్రాహ్మణ సుఖమస్ లోకా సమస్త సమస్త లోకస్కొ కాయైనసానసేంద్రయ్యాత్మనామాపృతేమర్పయామీ శ్రీమం నారాయణాయ సమర్పయా మంగళం గురుదేవాయ మహనీయత్మని సర్వలోప్యాయ సాధురోపాయ మంగళం ఓం సర్వేషా స్వష్తిర్భవతు ఓం సర్వేం శాంతిర్భవతు ఓం పౌర్ణం ఓం శాంతి शूषे विवा शिव शिवा शिव शिवा शूष शिव शिवा शिव शिवा शिवाशिवा शूषे विवा शिव शिवा शिव शिव नारायण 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 ओम ओं भगत महागमया ओम ओं ऋक्षोर्म संगम ओम शांति शांति शांति